Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Mehndi function అయితే స్టార్ట్ అయింది. మెహందీ అంటే ఏం లేదు, ఇంకా బ్యూటీ పార్లర్ నుంచి ఇద్దరినైతే మాట్లాడేశారు మెహందీ పెట్టడానికి. ముందైతే అమ్మాయికి పెడుతున్నారు, పెళ్లి కూతురికి రెండు చేతులకి పెద్ద డిజైన్ అన్నమాట. ఇంకొక ఆవిడేమో మామూలుగా ఇంకా పక్కన పెట్టే వాళ్ళకి పెట్టిందనమాట. చాలా బాగా వచ్చింది. అది ఎలా వేశారనేది వీడియోలో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. పిల్లలకు ఇంకా
ఫ్రీ టైంలో మరి అవే చూస్తారు కాబట్టి అవే ఏసీ ఉందని కూర్చోబెట్టా. అది ఒక్కపోతే ఎందుకులే ప్రశాంతంగా ఉంటుంది ఇలా కూర్చోబెట్టినా. కానీ హాల్లో అయితే మంచి పిక్స్ వచ్చి బ్యాక్గ్రౌండ్ అది అయిపోయింది. అయిపోయింది. దాని గురించి అడగలేనావా?
నువ్వే పట్టుకో ఇంకా నాకు
కానీ పెళ్ళికి మాత్రం ఫోటో తేవకుండా పోకు. పోదామంట దీని మీద మరి
మెహందీ టైం.
వాళ్ళ కొడుకు వాయిస్ అమ్మో, మరి ఇది ముందు
సెట్ చేసుకో. వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటారు, మన ఏం చూస్తారు వాళ్ళు.
ఎవరు బాధ వాళ్ళది.
అసలే మరి మీ బుద్ధి
అంతే ఏం లేదు.
రేపు కూడా వస్తుంది, రేపు ఎక్కుదాం
ఇప్పుడే బయట నుంచి వచ్చిన కింద అది చేస్తా.
హన్మకొండలో దొరుకుతాయి మంచిగా కోన్స్.
పెళ్లి కూతురు కూడా తీయాలి.
అత్తమ్మకు పండగలే పండగలు, ఫుల్ వీడియోస్ వస్తాయి. అయితే పండగే పండగ అత్తమ్మకు ఎన్ని వీడియోలు, పెళ్లి కూతురు వీడియో, వీడియో, హల్దీ వీడియో, గౌరీ పూజ వీడియో, అన్ని వీడియోలు ఉంటాయి.
పదహారుల పండగ వీడియో,
కాదు, ఫోన్లు ఇవ్వండి మీ అన్ని వీడియోలు తీస్తే, ఎందుకంటే స్టోరేజ్ ఫుల్ అవుతుంది. ఇప్పుడు ఈ వీడియో వెంటనే అప్లోడ్ చేసేది.
ఎందుకు?
అప్లోడ్ చేసి డిలీట్ చేసేసి.
ఓ స్టోరేజ్ ఫిల్ అయిద్దనా అని బాధ.
ఎవరు చెర్రా?
అయిపోయిందా డాడీ పోస్టర్ అతికేయడము?
నాకు ఎలా ఉన్నా పర్లేదు.
అంటే కొంచెం ఇట్లా లేకపోతే బాగుండదు. మరి సన్నగా అయితే రేపు సాయంత్రం వరకు అట్లా.
ఆ బట్టలు అంటాను, ఇడిచిన బట్టలు
పిండినాం కదా.
నిన్ను చింగ చింగ చింగ.
పాలు కాదు మజ్జిగ. ఇందాక డాడీకి తాగుదాను అట్లే మర్చిపో.
అలా దోమలు ఈగలు పడ్డదాకా తాగదు.
ఏ లేదు లేదు, అవి పడితే టేస్ట్ వస్తాయి కదా మరి.
ఏంటి? అది బటర్ మిల్కా?
ఓకే.
ఇక్కడ
నేను అందుకే మమ్మీ ఫస్ట్ పెట్టమన్నా, మీరు ఆగరని చెప్పి. వీళ్ళు ఉంచుకోరు, నైట్ అంతా ఉంచుకోవాలి. నువ్వు కడుక్కున్నా కానీ వీళ్ళు ఉంచు. అర్థమైందా?
ఎండిపోయేదాకా ఉంచండి.
ఇంకోటి ఏంటంటే వీళ్ళు చేసే పనులు ఏమున్నా నేనే కదా తినిపించేది.
నేను అందుకే అంటానా మరి.
పున్ను లేస్తే పున్ను నాకు ఫస్ట్ అంటదే. హ్యాండ్స్ ఇప్పుడు అయిపోతుందా తొందరగా ఇది?
అందుకే నా
వామ్మో, ఆ రోజు నువ్వు ఎట్ట ఎట్ట కూర్చున్నావే.
ఇప్పుడు నువ్వు నా బాధ నీకు అర్థమవుతుంది వాడు.
పెద్ద ప్లానింగ్.
పెద్ద ప్లానింగ్.
అందుకే మరి పెద్ద ప్లానింగ్ చేసేది, చిన్నది కాదు.
మా ఫ్రెండ్స్
వీడియో తీస్తున్నావు.
మీ దాంట్లో నువ్వే హైటరా? నీదేనా ఫస్ట్?
అవును మరి ఇట్లా తీస్తేనే చూస్తారు. ఓకే.
ఆమె ఎప్పుడు వస్తుంది?
వస్తుంది వస్తుంది.
మళ్ళీ నేను కూర్చోవాలి కదా.
అక్షర
ఊకే పోకున్నానే.
వాటర్ వాటర్ కాదు, ఐస్ క్రీమ్ కోసం పోతా అన్నట్టుంది.
ఏ పోదు చూడు పోచేది ఏం చేద్దాం నాతోనే. వాటర్ అంటే పట్టించిర్రు దీంట్లో నన్ను తాగుతుంది అందుద్దో లేదో దానికి.
నైట్ అయితే నాకు
ఇక వెళ్ళొచ్చా?
వచ్చిండా మామయ్య?
వెళ్ళైతే
I'm going to
బయటనే చెయ్యి, లోపల కాదు.
నేను లోపలే చేసిన.
నా డ్రెస్సులు పప్పి.
ముందు ఇక్కడైతే పెద్దవాళ్ళకు పెట్టేసిన తర్వాత పిల్లలకు కూడా కొంచెం చిన్న డిజైన్స్ అయితే వేసింది. ఇక్కడ అలక్యకి టూ హ్యాండ్స్కి రెండు పెద్ద డిజైన్స్, తర్వాత పెళ్లి కూతురికి అవి ఇంకా పెద్ద డిజైన్స్ అనమాట. పైనుంచి కింద వరకు వేశారు. చాలా బాగా వచ్చింది నిజంగా. ఒక హాఫ్ డే అయితే పట్టిందనమాట. ఎప్పటి వరకు స్టార్ట్ చేశారంటే ఇంక ఇద్దరు వేశారు కూడా సరిపోయింది. కూర్చోడానికి ఓపిక ఉండాలి. ఇంక నేనైతే వేయించుకోలేదు. నాకు తర్వాత మా అలక్య నైట్ వేసింది. ఇంకా వీళ్ళకు మాత్రమే ఇంకా బ్యూటీ పార్లర్ ఆమె వచ్చి వేసింది. ఇంకా అందరు వేసుకుంటే ఇంక ఇంట్లో కొన్ని కొన్ని వర్క్స్ చేయాలి కదని చెప్పేసి నేను వేయించుకోలేదు. అయినా వేయించితే చాలా కాస్ట్ కూడా ఎక్కువే, ఒక్కరికి ఫోర్ థౌజండ్ ఎంతో అన్నారు మరి, చాలా ఎక్కువే చెప్పారు మరి అక్కడైతే. ఇలా అయితే మొత్తం మెహందీ అయితే వేయించుకున్నారు. నాకైతే అనిపించింది ఈ డిజైన్ చూసి మనం కూడా వేసుకోవచ్చులని. అయినా ప్రింట్రెస్ట్లో కూడా ఉంటాయి చాలా డిజైన్స్, కానీ వేస్తూ ఉంటే అదొక ఐడియా ఉంటుంది కదా. ఇలా మనం అలా కోన్ పట్టామనుకో డిజైన్ వచ్చేస్తూనే ఉంటుంది.
ఇది పెళ్ళి హల్దీ ఫంక్షన్ అనమాట. తర్వాతనేమో అలాగే వాళ్ళ ఇద్దరు పిల్లలకు కూడా ఇంకా కొంచెం సింపుల్గా వేసింది అనమాట. ఇదంతా మాడపడుచు వాళ్ళ కూతురు పెళ్ళికి ఈ హంగామా అన్నమాట ఇదంతా.
అంటే నైట్ అంటే నైట్ మేల్కుంటుందా?
ఇప్పుడు కోను కూర్చోవాలి కదా, కాసేపు పడుకోమంటాము.
తల్లి పాప హాయ్ చెప్పు.
ఏం
క్యూట్.
సోమవారం మంగళవారం అంటే ఆల్రెడీ స్టార్ట్ అయింది. నువ్వు పెళ్లి చేసుడు పెళ్లి కూతురు చేసుడు. సోమవారం మంగళవారం ఏమున్నది దాంట్లో? నేను అదే చెప్పిందే ఇప్పుడు, అదే చెప్తున్నా.
రాత్రి పెట్టించుకుంటుందా? నేను
ఆ పెట్టించుకుంటుంది. ఇంకా ఈడదాకంటివి కదా, నేను నుంచి అంటివిగా అసలు అనుకుని కూర్చోపోయారు.
ఒక పని చేయండి, గోడ గోడ కూర్చోపోయినట్టు లేకపోతే
ఆ అనుకుని కూర్చుంటుంది కొద్దిసేపు ఆగు.
ఇంకా ఫైనల్ వేసాకైతే ఇలా ఉంది. ఇంకా అప్పటికే ఈవినింగ్ సిక్స్ సెవెన్ అయింది. వీళ్ళైతే ఉంచుకోవట్లేదు పిల్లలు, ఇంకా తీసేస్తాం తీసేస్తాం అంటున్నారు. అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తం షుగర్ లెమన్ కలిపేసి అది అప్లై చేశారు. అది చేస్తే బాగా పండుద్దంట. గోరింటాకు చూడు ఈమె మొత్తం వల్లి వల్లి అయితే అంతా తీసేస్తుంది. ఇంకా చాలా బాగా వచ్చింది అసలు. తర్వాత పెట్టిన రోజు కంటే ఒక డే తర్వాత చాలా బాగా కనిపించింది ఇక్కడైతే. ఇంకా వీళ్ళు మాత్రమే వేసుకున్నారు. ఇంకా పెళ్లి కూతురికి ఇట్లా కాళ్ళకు కూడా మొత్తం ఈ విధంగా అయితే వేశారు. ఇంకా మేము ఏంటంటే ఇంకా మాకేమి మేము వేయించుకోలేదు. నైట్ అయితే నాకు మా లెక్కే వేసింది, టూ హ్యాండ్స్కి వేసింది, బాగానే మంచిగా వచ్చింది. అది కూడా నేను ఏ క్లిప్ తీయలేదనుకుంటా ఇక్కడ కూడా.
మంచిగా కనిపించి ఇప్పుడు ఇప్పుడు టూ హ్యాండ్స్
ఇది హల్దీ అన్నమాట. చాలా బాగా అనిపించింది ఫన్గా. వాళ్ళిద్దరు వచ్చేసి వీళ్ళ ఫోర్ మెంబర్స్, ఇంకా హడావిడి
అయిపోయిందా? ఇంకా పట్టలేకపోతాం.
టెన్ సెకండ్సే పెడతాం.
చాలా బాగా అనిపించింది. ఇంకా హల్దీకి ముందు మొత్తం డెకరేట్ వాళ్ళు ఫంక్షన్ హాల్లో ఎవరైతే డెకరేట్ చేస్తారో అలా ఇంటి దగ్గర కూడా కింద కింద ఫ్లోర్లోనేమో హల్దీకి డెకరేట్ చేసి, అలాగే పెళ్లి కూతురు చేసే దగ్గర కూడా డెకరేట్ చేశారు. ఇక్కడ మెయిన్ డోర్ పైన అన్నమాట. ఇది ఫస్ట్ ఫ్లోర్లో మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇలా డెకరేట్ చేశారు. విండోస్ కానీ అన్ని లోపల కూడా చేశారు. ఇంకా చాలా క్లిప్స్ ఉండే, ఎక్కడెక్కడ ఫోన్లలో తీశాను, ఇది ఒక్కటే దొరికింది. ఇంకేదైనా మళ్ళీ క్లిప్స్ దొరికినప్పుడు ఒక్కొక్క వీడియోలో అయితే యాడ్ చేస్తాను. చాలా బాగా చేశారు డెకరేషన్ మాత్రం చాలా బాగా అనిపించింది.
పోవు తీసుకురా పోవు.
లోపల సైడ్ అదంతా తీసాను కానీ ఇంకా వేరే వేరే ఫోన్లలో తీసాను, దొరికినప్పుడు అవి యాడ్ చేస్తూ ఉంటాను.
చాలా బాగా అనిపించింది. ఇంకా కింద కూడా బాగుంది. పెళ్లి కూతుర్ని చేసేది అదంతా కూడా పెళ్లి కూతుర్ని చేసిన వీడియోలు అయితే చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పెళ్ళికి సంబంధించిన ఇంకా టూ త్రీ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను, మీకు ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఈ వీడియోలో ఉన్న వాళ్ళు కూడా తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ బంతి పువ్వులు అన్నీ కూడా మంచిగా డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు.
నువ్వు కిందనన్నా ఉండు, ఇది పక్క పైన పైన ఏదా ఏది.